యేసయ్య శిష్యులను ఎప్పుడు గద్దించారంటే వారి విశ్వాసము లేనప్పుడు. అల్ప విశ్వాసులారా, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా అని గద్దించాడు యేసయ్య శిష్యులని. ఎందుకంటే దయ్యం పట్టిన ఒక కుమారుణ్ణి తండ్రి తీసుకొని వచ్చి శిష్యుల వద్దకు మా కుమారుని బాగు చేయండి అంటే వారు చేయలేకపోయారండి, వారి విశ్వాసం సరిపోలేదు. అప్పుడు యేసయ్య శిష్యులను గద్దిస్తూ ఏమన్నారంటే, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, మిమ్మును నేను ఇంకెంతకాలం సహింతును అన్నారు. సహించలేకపోయారు యేసయ్య. ఇది ఇంకొక సందర్భము, యేసయ్య ఆ పట్టణాలలోని ప్రజలను గద్దించిన సందర్భం. ఎందుకు గద్దించారు యేసయ్య? ప్రేమ కలిగిన యేసయ్య గద్దిస్తాడా? గద్దించారు. ఎందుకంటే ఎన్ని అద్భుతాలు చూశారు, ఎన్ని అద్భుతాలు పొందారు, మనసులు మాత్రం మారట్లేదే. మీ మనసులు మారట్లా. నేను ఎన్ని కార్యాలు చేసింది ఎందుకు? మీ హృదయాలు మారాలని కదా, మీ స్థితిగతులు మారాలని కదా, పాపం నుండి విడుదల పొందాలని కదా, మీరు నాకు చోటు ఇవ్వాలని కదా మీ హృదయాలలో. కానీ ఆ స్థితి కనబడకపోయేసరికి యేసుక్రీస్తు ప్రభువారు వారిని గద్దించి